రైట్ BreakingNews చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో సోమవారం సాయంత్రం భారీ పేలుడు సంభవించింది. చారిత్రాత్మక ఎర్రకోట సమీపంలోని మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న సుభాష్ మార్గ్ ట్రాఫిక్ సిగ్నల్ వద్ద అప్పుడే ఆగిన I twenty కారులో సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు ఈ పేలుడు జరిగింది. ఈ ఘటనలో పది మంది దుర్మరణం పాలవగా ఇరవై మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను స్థానిక లోక్ నాయక్ జయప్రకాష్ దవాఖానాకు తరలించారు. పది ఫైర్ ఇంజిన్లు ఘటనా స్థలికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చినట్లు ఢిల్లీ కమిషనర్ సతీష్ గోల్చా తెలిపారు. ఢిల్లీ పోలీస్ విభాగానికి చెందిన ప్రత్యేక దర్యాప్తు బృందం సహా N I A, National Security Agency, National Security Guard, Forensic Science Laboratory సిబ్బంది రంగంలోకి దిగి ఆధారాలను సేకరించినట్లు వెల్లడించారు.
एक गाड़ी के अंदर बम था, बहुत भयंकर बम ब्लास्ट हुआ है।
పేలుడు నేపథ్యంలో దేశంలోని అన్ని ప్రధాన నగరాలు సహా పాకిస్తాన్, బంగ్లాదేశ్ సరిహద్దుల్లో కూడా హై అలర్ట్ ప్రకటించారు. భద్రతా దళాలు నిఘాను పెంచాయి. ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, రైల్వే స్టేషన్లు, మెట్రో స్టేషన్లలో భద్రతను ముమ్మరం చేశారు. ఢిల్లీ, హర్యానా, యూపీలను కలిపే అన్ని సరిహద్దు పాయింట్ల వద్ద పోలీస్ నిఘాను పెంచారు. మంగళవారం బీహార్లో రెండో దఫా ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు, నిఘాను పెంచారు. పేలుడు ఘటనకు సంబంధించి కేంద్ర హోంమంత్రి అమిత్ షాను అడిగి ప్రధాని మోదీ వివరాలు తెలుసుకున్నారు. మృతుల కుటుంబాలకు మోదీ సంతాపం తెలియజేశారు. ఎల్ఎన్జేపీ దవాఖానాకు వెళ్లిన అమిత్ షా క్షతగాత్రులను పరామర్శించారు. ఘటనకు సంబంధించి అన్ని కోణాల్లో దర్యాప్తు చేపడతామని తెలిపారు.
భారీ పేలుడుతో ఘటనా స్థలిలో భీతావహ వాతావరణం నెలకొన్నది. ఛిద్రమైన మృతదేహాలతో ఆ ప్రాంగణమంతా రక్తసిక్తమైంది. ఒకవైపు కాలుతున్న మృతదేహాలు, మరోవైపు తెగిపోయిన అవయవాలతో ఆ ప్రాంతమంతా భీతావహంగా మారిపోయింది. పోలీసులు పది మంది మరణించినట్లుగా చెబుతున్నప్పటికీ పేలుడు తీవ్రతను దగ్గరుండి చూసిన ప్రత్యక్ష సాక్షులు మాత్రం నలభై నుంచి యాభై మంది వరకు మరణించి ఉంటారని అభిప్రాయపడ్డారు. పేలుడు జరగగానే చాలా మంది ఎగిరిపడ్డారని, పేలుడు శబ్దం వినగానే భయంతో తామందరం పరుగులు తీశామని ఓ ప్రత్యక్ష సాక్షి తెలిపారు. కారు రన్నింగ్ లో ఉండగానే పేలుడు జరిగినట్లుగా ఓ ఆటో డ్రైవర్ తెలిపారు. ఢిల్లీలోని పర్యాటక ప్రదేశాలు, మార్కెట్లకు సోమవారం సెలవు కావడంతో బాధితుల సంఖ్య తగ్గిందని, లేకుంటే మరింత ఎక్కువగా ఉండేదని స్థానికులు చెబుతున్నారు.
बम ब्लास्ट हुआ है।
పేలుడు సమయంలో కారులో ముగ్గురు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఆత్మాహుతి ఉగ్రవాద అనే కోణంలో కూడా దర్యాప్తు మొదలుపెట్టారు. ఘటనా స్థలిలో ఓ బుల్లెట్ లభ్యమైనట్లు సమాచారం. పేలుడు జరిగిన కారు రిజిస్ట్రేషన్ నంబర్, సీసీటీవీ ఫుటేజీని పరిశీలిస్తున్నట్లు తెలిపారు. పేలుడు జరిగిన కారు పక్కనున్న ఆరు కార్లు, రెండు ఈ రిక్షాలు, ఒక ఆటో రిక్షా మంటల్లో కాలిబూడిదయ్యాయి. మొత్తంగా ఇరవై రెండు వాహనాలు నాశనమయ్యాయి. సమీపంలోని దుకాణాలు ధ్వంసమయ్యాయి. స్ట్రీట్ లైట్లు పగిలిపోయాయి. పేలుడు సమాచారం అందుకున్న పది నిమిషాల్లో ఘటనా స్థలికి Delhi crime branch, Delhi special branch పోలీసులు చేరుకున్నట్టు అమిత్ షా తెలిపారు. అయితే పేలుడు జరిగిన దాదాపు గంట తర్వాత పోలీసులు, ఫైర్ సిబ్బంది ఘటనా స్థలికి చేరుకున్నట్లు స్థానికులు చెప్తున్నారు. సహాయక చర్యలు ఆలస్యంగా మొదలవ్వడంతోనే క్షతగాత్రుల్లో కొందరి పరిస్థితి విషమంగా మారినట్టు తెలిపారు.
बम ब्लास्ट हुआ है लाल किले के सामने अभी एक मिनट पहले। एक गाड़ी के अंदर बम था, बहुत भयंकर बम ब्लास्ट हुआ है लाल किले के सामने। हटो भैया, हटो।